Hello friends, welcome to our channel. ప్రభుత్వ ఉద్యోగులకు గొప్ప శుభవార్త. మన ఛానల్ని ఎవరైనా మొట్టమొదటిసారి వీక్షిస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ కొట్టండి. అదేవిధంగా దాదాపు మన ఈ వీడియోకి దాదాపు ఫైవ్ హండ్రెడ్ నుండి టూ రెండు వేల లైక్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. ఎందుకంటే మీకు ఏ యూజ్ అయితే ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందించాలనే ఉద్దేశంతోనే మీకైతే వీడియో అనేది చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన తాజా సమాచారం మీకు ఈ వీడియోలో పూర్తిగా కులంకుశంగా అనేది ఎక్స్ప్లెయిన్ అయితే చేయబడుతుంది. అయితే ఒకటి ఆలోచించాలి, ఈ ఈ వీడియోలో ఉద్యోగులకు సంబంధించింది, అదేవిధంగా పెన్షన్ సంబంధించిన అప్డేట్ అనేది మనకు రెండవది చూసుకున్నట్లయితే మనకు చాలా వరకు ఏదైతే పథకాలు పెండింగ్ ఉన్నాయో వాటికి సంబంధించిన పెండింగ్ బకాయిలు ఉన్నాయో ఆ పెండింగ్ బకాయిల గురించి మీకు అయితే అందించబడుతుంది. దీని సమాచారం ఒకసారి పరిశీలించినట్లయితే వివరాలకు వెళ్ళిపోయే ముందు ప్రతి ఒక్కరు మన ఛానల్ని బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. ప్రభుత్వ ఉద్యోగులకు దిమ్మ తిరిగే శుభవార్త, జీతాలు మూడు రేట్లు పెంపు. రాష్ట్ర ప్రభుత్వాలకు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ప్రతి ప్రభుత్వ ఉద్యోగులకు, అదేవిధంగా మనకు స్టే స్టేట్ పరంగా, అదేవిధంగా మనకు సెంట్రల్ పరంగా ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వారికి గొప్ప సూపర్ బంపర్ ఆఫర్ అయితే ప్రకటించడం జరిగింది. ఇక రానున్న రోజులలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కింద రెండు పాయింట్ ఎనిమిది ఆరు శాతం ఉన్నదాన్ని దాదాపు అయితే ప్రభుత్వం అయితే పెంచాలని ఆలోచన చేస్తూ ఉన్నది. రెండు పాయింట్ ఎనిమిది ఆరు శాతం పెంచడం వలన ప్రతి సగటు ఉద్యోగికి వారికి ఆర్థిక పరంగా ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. రెండు పాయింట్ ఎనిమిది ఆరు శాతంగా పెరగడం వలన ఒక సగటు ఉద్యోగికి ఇరవై వేల రూపాయలు తీసుకున్నట్లయితే దాదాపు వానికి చాలా వరకు ఒక యాభై నుంచి యాభై వేల నుంచి దాదాపు అరవై వేల రూపాయలకైతే సగటు ఉద్యోగి వారి యొక్క జీతం అయితే పెంచడానికి అవకాశం ఉంది. చాలా వరకు అందరూ కూడా ఎనిమిదవ వేతన ఆర్థిక సంఘం పైన ఆధారపడి ఉందని చెప్పుకోవచ్చు. ఇది ఇలా ఉంటే దాదాపు మనకు ఏడవ వేతన సంఘం అనేది రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి ముగుస్తున్న నేపథ్యంలో వీటి యొక్క వాటిపై నిర్ణయం అయితే ప్రభుత్వం అయితే తీసుకుంటుందని చెప్పుకోవచ్చు. ఇటువంటి వార్త అనేది చాలా వరకు చాలామంది వెయిట్ చేస్తున్నారు. అదేవిధంగా ఇటు తెలంగాణ ప్రభుత్వంలో కూడా ప్రభుత్వం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు జూన్ రెండవ తారీఖున మనకు dearness allowance అనేది ఏదైతే మనకు ఆల్రెడీ గత వీడియోలో చూసుకున్నామో dearness allowance సంబంధించి చాలా వరకు అయితే మీకు అయితే వీడియోస్ అయితే అందించడం జరిగింది. dearness allowance అనేది దాదాపు టూ పర్సెంట్కి పెంచి దాదాపు యాభై ఐదు శాతంగా వారికైతే ఉద్యోగస్తులకు ఇవ్వాలని అయితే ప్రభుత్వం అయితే సానుకూలంగా అయితే స్పందించడం జరిగింది. ఏది ఏమైనా ప్రభుత్వం అయితే వీటిపై కీలక నిర్ణయం తీసుకుందని చెప్పుకోవచ్చు. ప్రతి ప్రభుత్వ ఉద్యోగులను అదేవిధంగా మనకు ప్రస్తుతం మారుతున్న కాలాన్ని గురించి, అదేవిధంగా మనకు వారికి సంబంధించిన ఆర్థికంగా వారిని ఆదుకునే దిశగా ప్రభుత్వం అయితే ఈ యొక్క ఆలోచన చేయడంలో ఎటువంటి సందేహం అనేది లేదని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఇది గొప్ప శుభ పరిణామంగా భావించవచ్చు. ఇందులో ఆర్టీసీకి సంబంధించిన వారికి, అదేవిధంగా మనకు చూసుకున్నట్లయితే విద్యుత్ ఏదైతే విద్యుత్ ఉన్నారో విద్యుత్కి సంబంధించిన వారు కూడా ఈ యొక్క వార్త అనేది ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఈ యొక్క జీతాలు అనేది మూడు రేట్లు పెరుగుతున్న నేపథ్యంలోనే వారికి అందరికీ అవసరం అవుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా తెలంగాణలో చూసుకున్నట్లయితే పెన్షన్ ఏదైతే మీకు వీడియోలో చెప్ప చెప్పాలనుకుంటున్నారో పెన్షన్కి సంబంధించి తెలంగాణలో ఒకటి కనీస పెన్షన్ సంబంధించి గురించి పరిశీలిద్దాము. అదేవిధంగా రెగ్యులర్ పెన్షన్ నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల పెన్షన్ ఉందో ఆ పెన్షన్ అయితే పరిశీలిద్దాము.
జూన్ రెండవ తారీఖున చాలా వరకు అయితే పెన్షన్ అనేది నాలుగు వేల పదహారు రూపాయలు కానీ ఆరు వేల పదహారు రూపాయలు పెన్షన్ అనేది జూన్ రెండవ తారీఖుననే విడతల వారీగా విడుదల చేస్తామని అయితే సీఎం గారు అయితే తాజాగా ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. ఇక జూన్ రెండవ తారీఖున మొదటగా కొన్ని జిల్లాలకు పెన్షన్లు అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చే ఏడు వేల ఐదు వందల రూపాయలు, తొమ్మిది వేల రూపాయలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఒకసారి అయితే పరిశీలిస్తామని అయితే సీఎం గారు అయితే చెప్పడం జరిగింది. పరిశీలించిన తర్వాత వీటిపై తుది నిర్ణయం తీసుకొని కనీస పెన్షన్ మరి ఎంత పెంచాలనే యోచన ప్రభుత్వం ఆలోచన చేస్తున్నదని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇటువంటి తాజా సమాచారం మీకు అప్డేట్ అందాలంటే మన ఛానల్ ఎప్పటికప్పుడు వాచ్ చేస్తుండండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ అందరూ కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మన ఛానల్ ఎప్పటికప్పుడు వాచ్ చేస్తుండండి. Thank you to all.